హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు దసరా పండుగ స్పెషల్ అండి. నేనైతే ఇంట్లో శనగపిండితో కారపూస అయితే చేశాను. నేను ఈ కారపూస ఎలా చేశాను ఏంటి అనేది అయితే లేట్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఓకే అండి, ఇంక ఇప్పుడు మనం ఫస్ట్ అయితే నేను ఈ కప్పు కొలతతో అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఈ కారపూస చేయడానికి. శనగపిండి, బియ్యపిండి ఒకటి కంప్లీట్గా రెండు కప్పులు అయితే అయిందండి. రెండు కప్పులు శనగ బియ్యపిండి, రెండు కప్పులు బియ్యపిండికి రెండు కప్పులు శనగపిండి వేసుకున్నాను. మరీ గట్టిగా లేకుండా పిల్లలు తినడానికి కాబట్టి కొంచెం ఒక కప్పు తెల్ల నువ్వులు ఫ్రెండ్స్, ఇవి తెల్ల నువ్వులు, హాఫ్ కప్పు వాము. నేను వాము ఇందులో అయితే పొడి అయితే వేయట్లేదండి, మామూలుగా వేసేసుకుంటున్నాను. కొద్దిగా కారం, కొంచెమే, ఎక్కువైతే వేయట్లేదు. ఇప్పుడు దీనికి వాటర్ మాత్రం బాగా వేడి వేడి నీళ్ళతో అయితే కలపాలండి. అందుకని ఫస్ట్ నేను సాల్ట్ అయితే వాటర్లోనే వేసేసుకున్నాను. ఇంకా మనం పిండి మామూలుగా ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఈవెన్గా ఒక్కసారి కలిపేసుకుంటే, వేడివేడి నీళ్ళతో పోసుకుంటే ఏంటంటేనండి పిండి కలుపుకుంటే మనకు పూస గుల్లగా ఉంటుంది. తర్వాత పిండి కూడా మంచి జిగురు అయితే వస్తుందండి మనకి. ఇప్పుడు వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా అయితే కలిపేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనకు పిండి మొత్తం కలిసేలాగా కొంచెం తడి పొడిగా కలుసుకో కలిసినా సరే పర్లేదండి, ఎందుకంటే మనకు చేపెట్టి కలపడానికి అవ్వదు కాబట్టి. మనం మళ్ళీ పిండి గొట్టంలో జంతికల గొట్టంలో పెట్టేటప్పుడు కొద్ది కొద్దిగా తడి చేసుకుంటూ అయితే దీని మీద తడి క్లాత్ వేసుకొని తడి చేసుకుంటూ వేసేసుకోవచ్చు. ఇంకా కొంచెం వాటర్ అయితే పడతాయండి, చూసుకుంటూ కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ కొంచెం పిండి లూజ్ అయినా కూడా ఇబ్బంది కాబట్టి కొద్దిగా చూస్తూ కలుపుకుంటే కొద్దిగా వాటర్ అయితే పడతాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వాటర్ అయితే వేసే పని లేదు. ఇంకా దీన్ని మొత్తం కంప్లీట్గా కొంచెం పొడి పిండి లేకుండా ఉండేలాగా దగ్గర దగ్గరికి నొక్కోవాలి. ఈ మాదిరిగా ఉన్నా పర్లేదండి, ఎందుకంటే మళ్ళీ మనం పిండి అందులో పెట్టేసేటప్పుడు జంతికల గొట్టంలో కొంచెం తడి చేసుకుంటూ వేసేసుకుంటే అయిపోద్ది. ఇప్పుడు దీని మీద ఒక తడి క్లాత్ కప్పేసుకొని మనం స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టుకుందాం. ఫస్ట్ ఈ మాదిరిగా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ చిన్న చిన్న ఉండలు చేసి పెట్టేసుకుంటే మనకి లాస్ట్లో ఫైనల్గా కొంచెం చల్లారిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవచ్చండి. మన చేతులు మనకు పట్టించిన దాన్ని బట్టి. ఓకే ఫ్రెండ్స్, పిండి అయితే రెడీ అయిపోయింది మనకి. ఇది కొంచెం చేతికి ఆయిల్ వేసుకొని కొద్దిగా చూడండి, రెండు మూడు టేబుల్ స్పూన్లు మందం పొడి పారిపోకుండా ఉంటుందండి మనకు పిండి. ఇట్లా ఆయిల్ వేసి పైన మొత్తం ఒకసారి వండ మొత్తం ప్రెస్ చేసేసుకుంటే చూసారా, చక్కగా వచ్చేసిందండి మనకి పిండి మొత్తం. ఇప్పుడు దీన్ని ఇంత పెద్ద గిన్నె అవసరం లేదు, ఇప్పుడు వేరే ఇంకో చిన్న గిన్నెలోకి అయితే తీసుకుందాం. చూడండి, నేను చిన్న గిన్నెలోకి అయితే తీసుకుని అది గాలి ఆడకుండా దాని మీద ఒక మూత అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుందండి. ఇంకా మనం కారపూస అయితే చేసేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం జంతికలు అయితే వేసేసుకుందాం. ఇంకో పక్కకు అయితే ఫోల్డ్ చేసేసుకుందాం. ఓకే అండి, ఇవి రెండు వైపులు అయితే కాలిపోయాయి. వీటిని అయితే తీసేసుకుందాం. మంచి కలర్ అయితే వచ్చేసాయి కాబట్టి.
ఇంకోటి కూడా వేసేసుకున్నాను అదే ప్రకారం. ఇక మొత్తం ఇదే రకంగా ఒత్తేసుకోవడమే. దీన్ని కూడా తయారు చేసుకున్నాను. ఓకే అండి, ఫైనల్గా మనకు కారపూస అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది అయితే. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజుకి ఇంతే అండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.